Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
వైఎస్ఆర్ క్రాంతి పథకంలో జరిగిన అక్రమాలపై నెగ్గు తేల్చాలని ప్రశ్నించిన మండల నాయకుడు. ఉన్నత అధికారులు ఏపీఎంను సరెండర్ చేసిన తరువాత గడువు ఇవ్వకుండా పంపించడం దారుణమని ప్రశ్నించిన ఏపీఎం భర్త లింగసముద్రం ఎంపీటీసీ నావూరు కోటయ్య. నమస్కారం, టుడే విజయానికి స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో ఏర్పాటు చేసిన సర్వసభ్య సమావేశంలో వైఎస్ఆర్ క్రాంతి పథకం ద్వారా లక్షల రూపాయల అక్రమాల ఆరోపణలపై ఎందుకు ఎటువంటి చర్యలు తీసుకోకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారని మండల నాయకుడు వేణునాయుడు ప్రశ్నించారు. ఏరియా కోఆర్డినేటర్ దానికి సమాధానం ఇస్తూ ఉన్నత అధికారులు చర్యలు తీసుకుంటున్నారని, సమగ్రత విచారణ చేపట్టి నివేదికలను ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్తామని అన్నారు. అయితే వెలుగు కార్యాలయంలో శ్రీనిధి, ఉన్నతి, వైడీపీ రుణాల రికవరీలో గత 3 సంవత్సరాల నుంచి జీరోలో ఉండడంతో వెలుగు కార్యాలయంలో ఏపీఎం, సీసీలు, వివోఏల మధ్య సఖ్యత లేనట్లు తెలుస్తుందని, ఈ విధానాన్ని పూర్తి స్థాయిలో పరిశీలించి ఉన్నత అధికారులు చర్యలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఏపీఎం పోలమ్మ భర్త లింగసముద్రం ఎంపీటీసీ నావూరి కోటయ్య ఉన్నత అధికారులు ఏపీఎంను సరెండర్ చేసిన తరువాత వ్యవధి కూడా ఇవ్వకుండా పక్కకు మార్చడం దారుణమని అన్నారు. ఈ కార్యక్రమంలో MPP, MPDO, vice MPP, housing DE, మండల స్థాయి అధికారులు, ఎంపీటీసీలు, సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.
చేస్తాం. అది ఎంతవరకు ఉంది అనేది దాని మీద క్లారిటీ.
సార్, ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి దాదాపు ప్రగతిలో జిల్లాలో ఆఖరిలో ఉంది. ఈ జిల్లా అంటే రాష్ట్రంలో తీసుకుంటే రాష్ట్రంలో వ్యాప్తంగా తీసుకున్నా కానీ ప్రగతిలో ఆఖరిలో ఉంది. ఎందుకంటే శ్రీనిధి కానీ, ఉన్నతి కానీ, లేకపోతే ఇతరత్ర ఏ కార్యక్రమాలు వచ్చినా కానీ, సిఐఎఫ్ కానీ అన్నీ ఇప్పుడు రిపోర్ట్స్ నా దగ్గర ఉన్నాయి. మీ ఎంపీఓ గారికి మనం ఎంపీపీ గారికి ఇస్తాను. ఎంపీ అంటే ఫామ్ లైన్ రూల్స్లో రైతులకు ఇచ్చే లోన్ల విషయంలో తీసుకుంటే దాదాపు 50 లక్షలు మేము లోన్స్ ఇస్తే చేశాం. 1,32,00,000 అంటే ఎస్టీలకి లోన్లు అంటే వాళ్ళకి లోన్ లేని వాళ్ళు, ఇక్కడ బతక లేని వాళ్ళకి లోన్లు నేను 1,32,00,000 వడ్డీ లేని రుణాలు మేము ఇస్తే రికవరీ పర్సెంట్ 0 ఉంది. వాళ్ళకి చేరిన లోన్ దాదాపు వాళ్ళకి చేరి దాదాపు 70-35 లక్షలు వాళ్ళకి దాదాపు అందని కూడా అందలేదు. అలాగే ఉన్నతి లోన్ గత 3 సంవత్సరాలు తీసుకుంటే ఒక లోన్ కూడా ఇవ్వలేకపోయారు. ఎందుకు ఇవ్వలేకపోయారంటే ఇక్కడ రికవరీ పర్సెంట్ మిగతా జిల్లాలతో పోల్చుకుంటే జిల్లాలతో దాదాపు 75% ఉంది. అలాగే గత సంవత్సరాల నుంచి లెక్కేసుకుంటే ఇక్కడ 50% తీసుకున్న తర్వాత గట్టిగా మనం మందలిస్తే 70% వచ్చింది. ఇది రాష్ట్రంలోని ఆఖరణ. ఈ 3 సంవత్సరాల నుంచి శ్రీనిధి కానీ ఉన్నతి కానీ లోన్స్ ఆపేయడం వల్ల దాదాపు ప్రతి సంవత్సరం ఒక 1000 మంది సభ్యురాలకి మేము లోన్స్ ఇవ్వలేకపోతున్నాం. ఇక్కడ దాదాపు 33 కోట్ల రూపాయలు శ్రీనిధి కానీ, 1.5-2 కోట్ల రూపాయలు ఉన్నతి కానీ, అలాగే యానాది సంఘాలకు 1.5-2 కోట్ల రుణాలు కానీ మేము ఇవ్వలేకపోతాం ఇక్కడ రాష్ట్ర స్థాయి నుంచి, అంటే జిల్లా స్థాయి నుంచి. దీనివల్ల రాష్ట్ర స్థాయి నుంచి జిల్లా స్థాయి నుంచి పీడీ గారికి చాలా సీరియస్గా సమన్లు వచ్చాయి. ఫలానా మండలం రికవరీ చాలా తక్కువగా ఉంది, దీని గురించి యాక్షన్ తీసుకున్నారు అని చెప్పి. ఈ జిల్లా కాదండి, ఈ మండలం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రికవరీ తక్కువ ఉన్నారో, ఎవరైతే సిఐఎఫ్ కానీ లేకపోతే శ్రీనిధి కానీ మిస్యూజ్ జరిగినారో, లేకపోతే ప్రగతి ఎక్కడైతే తక్కువ ఉన్నదో వాళ్ళ నుంచి నివేదిక తీసుకోమని చెప్పి రాష్ట్ర స్థాయి నుంచి సిఇఓ గారి దగ్గర నుంచి పీడీ గారికి సమన్లు వచ్చాయి, అంటే రిపోర్ట్స్ వచ్చాయి. దానికి అనుగుణంగా ప్రగతి నివేదిక ప్రకారం ఆధారంగా ఇక్కడ ఏపీఎం గారు మేము హెచ్చరించాం, పీడీ గారు హెచ్చరించారు. అందరినీ హెచ్చరించడం వల్ల హెచ్చరించడం జరిగింది. కానీ ఇక్కడ ప్రగతి అనేది ఆశించిన స్థాయిలో జరగలేదు. ఇక్కడ ఏంటంటే అంతర్గతంగా ఇబ్బంది కానీ ముఖ్యమంత్రులు కానీ అంతర్గతంగా లేకపోవడం వల్ల కొన్ని రోజులు పక్కన పెడదామనే ఉద్దేశంతో ఏపీ పక్కన పెట్టారే కానీ ఆ మీద యాక్షన్ కానీ మిగతా ఏ తర్వాత కొన్ని రోజులు తర్వాత పోస్టు ఆమె ఇవ్వడం జరుగుతుంది. అదే పెద్ద విషయం ఏం కాదు, అది పెద్ద ట్రాన్స్ఫర్ కూడా కాదు. కాకపోతే రాష్ట్ర స్థాయిలో మీకు నేను మీకు సిస్టమ్ ఆఫీస్లో కానీ లేకపోతే ఎంపీడీ గారు మనం రిపోర్ట్ చేస్తాం. ఈ రోజు మళ్ళీ శ్రీనిధి గారు చేస్తాం. రాష్ట్ర స్థాయిలో మన డక్కిలి మన అంటే చాలా చివరిలో ఉంది, చివరికి చివరిలో. ఇంకోటి
ఒకరికొకరికి
సార్ చెప్తారు. మేమందరూ చర్చించిన తర్వాత ఇక్కడ కొంతమంది సీసీల మీద ఏపీ మీద ఒకరికొకరు చెప్పుకోవడంతో పాటు ఒకరి మీద ఒకరు లెటర్లు పెట్టుకోవడం జరిగింది. దీనివల్ల ఏ పీడీ గారు ఏం చేశారు, ఇంతంతే ఎందుకు 2017 నుంచి సమగ్రమైన రిపోర్ట్ ఎవరైతే ఏపీఎస్ ఉన్నారో ఏ కథ 2017 నుంచి ఇక్కడ శ్రీనిధి కానీ వైడీపీ కానీ ఇతర ఏ కార్యక్రమాలు అయితే ఏ రీతిలో అయితే వచ్చినాయో ఓటి మీద అంతా సమగ్రమైన నివేదిక తయారు చేయమని చెప్పి ఒక టీం ఒక 7 మందిగా డిఎంజీ టీమ్స్ జిల్లా స్థాయి నుంచి ఒకటి వేయడం జరిగింది. ఆల్రెడీ మండల స్థాయిలో ఎంపీ ఆల్రెడీ ఒకటి తీసుకున్నాము, స్థాయి నిధులు అయితే గ్రామ స్థాయిలోకి వెళ్ళినాయని చెప్పి ఆ రిపోర్ట్ తీసుకున్నాము. రేపు వారం నుంచి 7 మంది టీమ్స్ 2017 నుంచి ఆర్థిక లావాదేవీలు జరిగాయో ఆ ఆర్థిక లావాదేవీలు అప్పుడుండే సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద అభియోగాలు అందరి మీద యాక్షన్ తీసుకోమని చెప్పి పీడీ గారు ఇక్కడ టీమ్స్ వేయడం జరిగింది. ఈ టీమ్స్ రేపు సోమవారం నుంచి మళ్ళీ మన టీమ్స్ వచ్చాయి, అందులో కొన్ని సెలవులు వచ్చాయి. తర్వాత మేము కొద్దిగా స్ట్రైక్లోకి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత మళ్ళీ రేపు సోమవారం నుంచి టీమ్స్ వస్తున్నాయి. ఈ టీమ్స్ వచ్చి గ్రామ స్థాయిలో వెళ్ళిందా లేకపోతే ఉన్నతి వెళ్ళిందా, పాములు ఎరువులకు సంబంధించిన నిధులు వెళ్ళాయి అన్ని పరిశీలించి పీడీ గారికి నివేదిక ఇవ్వడం జరిగింది. పీడీ గారికి నివేదిక ఇచ్చిన తర్వాత ఆ పీడీ గారి నివేదిక పరిశీలించిన తర్వాత ఆ నివేదికని సర్పు సిఇఓ గారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఈ సబ్మిట్ అక్కడ సీసీలు ఉన్నారా లేకపోతే బుక్ కీపర్ ఉన్నారా, గతంలో పనిచేసిన ఉన్నారా, ఎవరున్నా కానీ వాళ్ళని ఎవరిని వేరు చేసే విషయం లేదు. ఎందుకంటే ఇది పేదలకు ఇచ్చిన డబ్బు చెప్పాను. శ్రీనిధి వల్ల దాదాపు సంవత్సరానికి 1000 మంది లోన్లు ఇవ్వలేకపోతున్నాం. మొన్నటి వల్ల ఎస్సీ ఎస్టీలకు వాళ్ళకి ఏ వడ్డీ లేని రుణాలు ఎక్కడైనా బయట తీసుకోవాలంటే వడ్డీ 3 రూపాయలు ఉంటున్నాం. అలాంటి వడ్డీ లేని రుణాలు దాదాపు ఒక ఎస్సీ ఎస్టీలకు ఇవ్వాలి, ప్రతి సంవత్సరం ఇవ్వాలి, కానీ ఆ లోన్లు ఇవ్వలేకపోతున్నాం. అలాగే ఏడాది సంఘాలు ప్రత్యేకంగా లోన్ ఇస్తున్నాం. 10 సంవత్సరాల నుంచి ఒక సీసీ ఉన్నది. ఆమె ఏం చేసిందంటే ఎవరు నన్ను పట్టించుకోవట్లేదు, దాదాపు నిధులు రికవరీ చేయకుండా 0% రికవరీ ఉంది. ఆమె చేయడం వల్ల ఆమెను కూడా పీడీ గారు యాక్షన్ తీసుకున్నారు. గతంలో ఎవరు ఒక విజయం అనే ఒక సీసీ ఉన్నది, ఆమె కూడా నిర్లక్ష్యం సమాధానం చెప్పకుండా రికవరీ చేయడం పీడీ గారు ఆమె మీద కూడా ఇద్దరిని యాక్షన్ తీసుకున్నారు. ఇద్దరి మీద యాక్షన్ తీసుకున్నారు. ఎవరు సస్పెండ్ చేశారు,
సార్ అదే యాక్షన్ తీసుకున్నారు, సస్పెండ్.
ఇద్దరిని సస్పెండ్ చేశారు. టీమ్స్ వస్తున్నారు, రికవరీ పెడతారు. రికవరీ పెట్టిన వాళ్ళ మీద కానీ ఉంటే టర్మినేట్ చేయడం, లేకపోతే వాళ్ళ మీద ఆర్ఆర్ యాక్ట్ కింద కేసు ఫైల్ చేయమని చెప్పారు. చీటింగ్ కేసు, మిగతా క్రిమినల్ కేసు ఫైల్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇది సీరియస్ చేసి సర్కిల్ లెవెల్లో వెళ్ళింది కాబట్టి సీరియస్ తీసుకుంటున్నారు. ఇది ఇందాక చెప్పాను కదా, ఈ వీళ్ళందరూ ఇలా చేసిన దాని వల్ల మన మండలంలో ప్రగతి వెనకపోవడం కాకుండా పేదలు ఆర్థికంగా చాలా అది శ్రీనిధిగా అయితే అయితే ఉన్నతి అయితే. అలాగే సిఐఎఫ్ చూసుకుంటే గతంలో 2015 నుంచి 2000 పాత సిఐఎఫ్ తీసుకున్న రికవరీ ఉంది.
సున్నా రికవరీ అంటే సార్ ఇన్ని రోజులు సున్నా.
ఎవరు
యానాది సమాఖ్య
సార్ యానాది జరిగింది.
వజ్రము
అలాంటి రికవరీ సార్, రికవరీ 12 లక్షలు రికవరీ వచ్చింది అని చెప్పి 12
రికవరీ ఎంత చేశారు?
రికవరీ
లక్షలు
దాదాపు 40 లక్షలు గోల్మాల్ చేశారు.
ఇంకోటి ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఎంక్వైరీలు ఏదైతే జరుగుతుందో యాక్షన్ అంతా తీసుకున్నారు సార్.
సార్, చిన్న మాట సార్, ఇప్పుడు ఒక ఎంప్లాయీ ఒక 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న అకౌంటెంట్ని
పని చేయకూడదు అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే పొజిషన్ సార్, ఒకే పొజిషన్.
అవినీతి ఆమె జరుగుతుందని మీకు ఆరోపణ వచ్చింది.
ఆమె ఏ మండలంలో అయితే పనిచేస్తే ఆ మండలంలో పోస్టింగ్ ఇస్తున్నారు. అకౌంటెంట్స్కి వాళ్ళు హెచ్ఆర్ పాలసీ లేదు, ఏం లేదు, టెంపరీ తీసుకున్నారు మండల సమైక్యలో.
ఇప్పుడు ఆమె అవినీతి చేయలేదంటారా?
వాళ్ళకి అవినీతి ఏదెక్కడైనా చేసిందని మాకు అనేకమైన రిపోర్ట్ కోసం మేము టీమ్స్ 7 మంది టీమ్స్ వేసాము.
వచ్చిందని మీ దృష్టికి వచ్చిందని మీరేం చర్య తీసుకున్నారు?
కొన్ని సబ్జెక్ట్స్ ఆల్రెడీ మండల సమైక్యలు ఐడెంటిఫై చేసాము. మళ్ళీ రేపు మళ్ళీ టీమ్స్ వస్తున్నాయి. ఎవరైనా ఇక్కడ ఉండేవారు నా బంధువులు కాదు, ఎంప్లాయీస్ని ఎవరైతే పేద ఏం చేస్తే ప్రతి ఒక్కరి మీద తీసుకెళ్తాం.
దృష్టి చేసుకుని సెర్ప్కి మాకు పీడీ గారికి కూడా అధికారం లేవు ఆమె డైరెక్ట్గా సస్పెండ్ చేయడానికి. ఆమె కూడా మళ్ళీ నెల్లూరుకి పీడీ గారికి మళ్ళీ రిపోర్ట్ రాయాలి. పీడీ గారు మళ్ళీ సెర్ప్ రిపోర్ట్ వాళ్ళ నిర్ణయం ప్రకారం ఇంకా సిబ్బంది మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ అలాగే ఇద్దరు సిబ్బంది మీద పీడీ గారు బయట నెల్లూరు జిల్లా పీడీ గారికి రాయడం జరిగింది. సమగ్రమైన రిపోర్ట్తో పీడీ గారు వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని సెర్ప్ పంపించడం జరిగింది, వాళ్ళు ఆమోదించడం జరిగింది.
అకౌంట్ మేడం
పీడీ గారు వారంగా చెప్తే కాదు, వారంగా చెప్తే కాదు సార్, మీరు ఏదైనా ఆరోపణలు ఉంటే అందుకే మేము చెప్పింది.
20 సంవత్సరాల నుంచి చేస్తుంది, ఆఫీస్ చెడిపోవడం కాదు.
మేము ఆల్రెడీ అకౌంటెంట్ మీద కానీ మిగతా మన సమాఖ్య మీద కానీ అందరి మీద ఎంక్వైరీ చేసాం.
మీకు లెటర్గా ఇచ్చారు కదా.
ఎంక్వైరీ అనేది పైనుంచి కింది స్థాయిలో ప్రతి దగ్గర నుంచి ఎంక్వైరీ చేస్తున్నాం.
గత ఎంక్వైరీలో పోనీ అమ్మాయిని శరీరం
ఆల్రెడీ పీడీ గారికి ఆల్రెడీ రిపోర్ట్ ఇచ్చిన్నారు. అది ఫైనల్ రిపోర్ట్ మన మేనేజర్ గారి దగ్గర నుంచి ఫైనల్ రిపోర్ట్ అందజేస్తారు. ఆమె కానీ అభ్యోగం అయితే ఆమె కూడా ఎవరైనా యాక్షన్ అయితే తీసుకోవడం జరుగుతుంది.
మీ సీసీ మీద కూడా కేసు చేస్తున్నారు కదా,
పీడీ గారి దృష్టికి తీసుకెళ్ళింది. ఎంక్వైరీ ఫైనల్ రిపోర్ట్కి వచ్చింది. ఎంక్వైరీ ఫైనల్ రిపోర్ట్కి అయితే విశేష లేదండి, ప్రతి ఒక్కరి మీద యాక్షన్ తీసుకుంటారు.
ఆమెను కొనసాగిస్తున్నారు
అది పీడీ స్థాయిలో ఉంది. మేము ఎంతవరకు అయితే ఇక్కడ టీం ఎంతవరకు అంటే మేము పీడీ పంపించాం. పీడీ గారు తీసుకోవడం లేదు. మేము ఏం చేస్తామంటే రాస్తాం. నెల్లూరు పీడీ గారు యాక్షన్ తీసుకుంటున్నారు తప్ప ఎక్కడి నుంచి యాక్షన్ తీసుకోవడం లేదు. ఇంకొకటి కూడా బుక్ కీపర్ల మీద యాక్షన్ తీసుకునేది ఎవరైనా ప్రపోజల్ చేసి మన గ్రామ సమైక్య ఏదైతే ఉన్నాయో వాళ్ళకి మేము రికమెండ్ చేస్తాం. ఏం చేస్తాం, మీ గ్రామంలో మీ సభ్యురాలకి ఈ రకమైన పథకాలు అందుకుంటే ఏం ఉంది మీరు అని మేము మన సమైక్య తీర్మానం చేస్తాం. మేము కొనసాగించద్దండి. గ్రామ సమైక్యలు ఏం చేయాలా, ఏం మంచిది కాదు, మా డబ్బులు అంతా ఇంత తినేసిందని అక్కడ గ్రామ సమైక్యలు అందరూ మాట్లాడుకుని తీర్మానం అక్కడ వాళ్ళు తీసుకున్నారు. గ్రామ సమైక్యకు ఉంది అది డైరెక్ట్గా పీడీ గారు సార్ సార్
సార్ వాళ్ళకి ఎలా తెలుస్తుంది సార్? ఇప్పుడు వాళ్ళు అంటే వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళు నిరుద్యోగులు, వాళ్ళ సమావేశాలు పెట్టుకుని వాళ్ళు తిన్నట్టు వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? అధికారులకు తేల్చాల్సింది మీరు.
కొనసాగించడం ఎంతవరకు?
మీడియా సార్, మీడియా వజ్రమ్మే కదా సార్. సార్ నేను చెప్పేది ఏంటంటే వజ్రమ్మే కదా దాదాపు. సార్ మీరు మాట్లాడిన మమ్మల్ని కూడా క్వశ్చన్లు అడగండి.
గతంలో ఉన్న మేము ఈ జిల్లా ఉమ్మడి జిల్లాలో
మీరు ఇప్పుడే చెప్తున్నారు సార్, నేను చెప్పేది ఏంటంటే సఖ్యత లేదు పక్కన ఆమెకి మీకు సఖ్యత లేదు, అందుకని మేము కొన్ని రోజులు పెట్టామంటే అది ఇక్కడ పోస్టింగ్ ఇవ్వాలి.
సఖ్యత లేదని పక్కన పెట్టలేదు, సఖ్యత లేదని పక్కన పెట్టలేదు. వెంకటగిరిలో డిపిఎం దీనికంటే పోస్టులు వేశారు, ఆమె పోస్టు తగ్గించి వేయలేదు. దీనికంటే ఇంకా 1000 రూపాయలు జీతం రాదు.
సార్.
సఖ్యత లేదంటే ఎంప్లాయీని ఒక ఏపీఎం ఉన్నప్పుడు ఎంప్లాయీని కోఆర్డినేట్ చేసుకోవాలి, గ్రామ స్థాయిలో బుక్ చేసుకోవాలి, లేదా గ్రామ స్థాయిలో కోఆర్డినేట్ చేసుకోవాలి. గ్రామ స్థాయి ఎప్పటికప్పుడు రిపోర్ట్ చేసుకొని ఎక్కడ అవినీతి జరగకుండా చూసుకోవాలి. గ్రామ స్థాయిలో ఎప్పుడు రికవరీ లేకుండా రికవరీ ఉన్నప్పుడు ఎందుకు రికవరీ లేదని గ్రామ స్థాయి క్వశ్చన్ చేసుకోవాలి. ప్రతి జిల్లాలో జరిగే ఏపీఎంలు ఇలాగే పనిచేస్తారు. ఇలా క్వశ్చన్ సీసీలు క్వశ్చన్ చేయకుండా గ్రామ స్థాయిలో ముఖ్యమంత్రి క్వశ్చన్ చేయకుండా పని చేస్తే రికవరీ శాతం ఇట్లే ఉంటుంది. దానివల్ల ట్రాన్స్ఫర్ చేసే తప్ప ఇంకా అవినీతి తీసుకోవడం లేదు. ఎందుకంటే
ఇప్పుడు ఉన్న సమస్య ఒకటి సార్.
లేట్ అయినా సమగ్రంగా రిపోర్ట్ తీసుకొని చేస్తారు. ఎగ్జాంపుల్, ఇప్పుడు ఇద్దరు సస్పెండ్ చేశారు. సస్పెండ్ ఎందుకు చేశారంటే గ్రామ స్థాయిలోకి వెళ్ళి సమగ్రమైన రిపోర్ట్ తీసుకొని సస్పెండ్ చేశారు. అట్లే అభియోగం, మీరు అభియోగం చేసినా కానీ, నేను అభియోగం చేసినా కానీ, లేకపోతే ఎంపీపీ గారు అభియోగం చేశారు, ఆమె అవినీతి పరులు అంటే చెప్తానే రిపోర్ట్ సస్పెండ్ చేసి చేయరు. దానివల్ల సమగ్రమైన ఒకటి రెండు ఎంక్వైరీ చేసిన తర్వాత ఓకే కరెక్ట్ అని చెప్పిన తర్వాత మళ్ళీ ఫైనల్ గా జిల్లాలో దాని మీద అనాలిసిస్ చేసిన తర్వాత సస్పెండ్ చేస్తారు.
ఇప్పుడు సీసీలో
సార్, మేము వచ్చి జాయిన్ అయింది 2 సంవత్సరాలు దాటింది సార్.
2 సంవత్సరాలు దాటింది.
అది కొన్ని సార్ ఇప్పుడు
అవును, నుంచి జీరో జీరో ఉంటే ఈ రోజు 2 సంవత్సరాల నుంచి పనిచేస్తుంది. ఈ రోజు మనం వేరే దగ్గర ట్రాన్స్ఫర్ చేయాల్సిన అవసరం ఏముంది అనేది నేను అడుగుతాను.
సార్, ఇది ఒకటి ఈ క్వశ్చన్ పీడీ గారు నా పరిధి రికవరీ కానీ లేకపోతే ఏం చేస్తే ఆమె సమాధానం చెప్పాలి.
మీరు మీ ద్వారానే మాట్లాడేది
పంపిస్తే మేమే ఉంటాం కదా,
పీడీ గారు వచ్చినప్పుడు మాట్లాడతారు సార్.
ఒకటి.
పీడీ గారినే పంపించచ్చు కదా. మీరు దానికి క్లారిటీ ఇవ్వలేనప్పుడు సార్ నాకు
సార్ చెప్పండి సార్. సార్ పరిధిలో ఉండే నేను నా పరిధిలో మండల పరిధిలో మూడు మండలాల పరిధిలో
క్లారిటీ ఇచ్చేదానికే నేను అంటున్నా కదా, దానికనే నేను చెప్పి ఆ పీడీ గారినే పంపిస్తే పీడీ గారి సమక్షంలోనే మేము మాట్లాడతాం కదా.
సార్ సస్పెండ్లు కానీ సస్పెండ్ ఎలా సార్ సస్పెండ్ ఎలా చేస్తారు గారు నేను నిర్ణయం
సార్ మామూలుగా పాత అధ్యక్షులు ఉన్నారు కదా,
సార్ ఒకటి
చేసే అకౌంట్ కొత్త వాళ్ళు నేను ఎన్నుకొని లేదంటే కొత్త వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళు కూడా మళ్ళీ ఒకరు ఇద్దరు రానని చెప్పారంట.
ఆల్రెడీ ఎన్నుకున్నారు కదా,
మళ్ళీ మేము సమావేశపడితే ఈ వారంలో కొత్త అకౌంట్ కూడా ఏర్పాటు చేస్తాం. ఎలాంటి లావాదేవీలు జరగని కొత్త వాళ్ళతో చేస్తాం.
అప్పుడు దాకా పాత వాళ్ళని పెట్టుకుని
ఏమి లేదు, మనం ఏ కాన్సెప్ట్ జరగద్దని చెప్పాను. జీతాలకు ఇబ్బంది మాత్రం మొన్న రిలీజ్ చేసిన తప్ప.
మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ శాంతికుమార్ అమ్మాయి నుంచి తిరుపతి మీటింగ్ పంపిస్తున్నారని ఎన్నుకున్నారు, ఎంతవరకు అకౌంట్ కూడా తెలియదని తెలిసింది.
ప్రగతి నివేదికలో వెనకబడింది అన్నారు. దాన్ని మేము ఆస్వాదిస్తాం. ఎందుకు వెనకబడింది అనేది ఒక ఏ కోఆర్డినేటర్గా, జిల్లాలో ఒక డిపిఎంగా మీరు డక్కిలి మండలంలో నివేదికలో వెనుకబడింది అన్నప్పుడు దానిని మీరు క్షేత్రస్థాయిలో పరిశీలించి కావచ్చు, ఆఫీస్లో కావచ్చు, మీరు ఎంతవరకు తీసుకున్నారు ఒకటి నెంబర్ 1. రెండోది, దాన్ని ప్రగతి నివేదికలో వెనుకబడింది చెప్పి పీడీ గారు చేశారు. ఓకే, ఒకసారి ఇట్లా ఉన్నామని చెప్పి ఆఫీస్ పిలిచి ఒకసారి ఎలాంటి అయినా హెచ్చరించి చెప్పాల్సిన బాధ్యత మీకు ఉంది, మేడం గారికి ఉంది. సరే, మీ పరిధిలో ఆమె ప్రగతి నివేదిక లేని సరెండర్ చేశారు. సరెండర్ చేసిన తర్వాత మళ్ళీ మేము మా సంజాయిష్ ప్రకారం దాన్ని కలిసాం. కలిసి ఇంక మీరు పనిచేయాలని మళ్ళీ సంజాయిషి లెటర్ రాయించుకుని మళ్ళీ మేము విధుల్లోకి వచ్చాం. తర్వాత నేను చెప్పాను, యాజ్ ఎంపీటీసీగా ఎంపీ గారు, జెడ్పీటీసీ గారు అందరూ వివోఏలు అందరూ ఒకసారి వచ్చి మిమ్మల్ని కలిసినప్పుడు ఆ పరిధిని మాట్లాడాలనే విషయంతో సరే దాన్ని సరి చేసుకుని ఉద్దేశంతో 3 నెలలు అయింది. 3 నెలలు ప్రగతి నివేదికలో వెళ్ళితే మీరు ఎక్కడ కావాలంటే అక్కడ చేసి మేము వెళ్ళిపోతామని మీకు మేము మీకు లెటర్ రాసి జాయిన్ అయ్యాం. ఎవరో థర్డ్ పర్సన్ వచ్చి చెలో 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 అని చెప్పి ఎక్కడికెక్కడికో వెళ్తూ ఉంటే అతని యొక్క పరిధిని ప్రామాణికంగా తీసుకొని రెండో రోజే పక్కన వెంటనే బ్యాంకింగ్ చేసి మార్చారు. అది వేసారు కదా, 3 నెలలు టైం. ఇక్కడ దొంగలందరూ స్థానం ఉంది. ఆమె ప్రగతి నివేదికలు వెనుకబడడానికి మాత్రం ఎక్కడ లేదు కదా. ఉంచండి, తేల్చండి, టీమేయండి, తప్పు చేసిందా ఆ స్పాట్ సస్పెండ్ చేయండి, మేము దాన్ని స్వాగతిస్తాం. అంతేగాని అయిపోయింది ఇక్కడే ప్రగతి నివేదికలు వెనుకబడి ట్రాన్స్ఫర్ చేయండి, మేము మీకు సంజయ్ లెటర్ రాసి మేడం గారికి మీరు ఉన్నారు, యాజ్ ఏసీగా మీరు కూడా ఉన్నారు, మీ పరిధిలో మీరు చేసుకుని వచ్చాము. వెంటనే రెండో రోజు ఎట్లా ట్రాన్స్ఫర్ చేస్తారు? అలసుగా తీసుకున్న ఏపీఎం అవినీతి చేసింది, ఏపీఎం అవినీతి చేసిందని చలో కలెక్టరేట్ చలో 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 అని వెళ్తూ ఉంటే యాజ్ ఏ ఒక మహిళగా పనిచేస్తున్నట్టు ఉద్యోగిగా ఎంత మానసికమైన క్షోభ అనిపిస్తుంది. మీలో ఒక అమ్మగా, ఒక తల్లిగా, ఒక చెల్లిగా మీరు ఆలోచన చేయాల్సిన బాధ్యత మీద ఉంది. ఎందుకు అడుగుతున్నానంటే మీరు ఒక డిపిఎం 3 మండలాలు ఏరియా కోఆర్డినేటర్గా మీ పరిధిలోనే ఉంది. సరే, సీసీలు అందరు వివోలు అందరినీ ఈ మేడం పనిచేయట్లేదు అది ఇదని తొందరలోనే ఒక 6 రోజుల్లో ఆమె వచ్చిన వెంటనే పని వాళ్ళపైన ఏం యాక్షన్ తీసుకున్నారు? సీసీలు ఇక్కడ ఉన్నారు, సీసీలు తెలియ వివోఐ జిల్లాకు వస్తుంది. మీరు వచ్చి మీటింగ్ పెట్టి ఎందుకు పంపించారు వివోఐని? మీరు చేయండి, సీసీ చేయండి. ఎవరి పని వస్తే మండల స్థాయిలో మానిటరింగ్ చేసే అధికారిగా ఉండే ఏపీఎం చేస్తుంది, వివోఐ చేయని పని ఏపీఎం చేస్తుందా? ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాస్తవాన్ని మీరు, నేను చెప్పాల్సిన లేదు, మీకు అన్నీ తెలుసు. మార్చినంత మాత్రం నేను, కానీ ఒక అవినీతి ఇప్పుడు మండలంలో అన్ని అధికారులు, విలేకరులు చాలా మంది ఉన్నారు గ్రూపులలో. ఇప్పుడు వెంకటగిరి, డక్కిలి చాలా ఉన్నాయి. ఈ గ్రూపులలో చెలో చెలో అని పెట్టి ఏపీఎం అవినీతి చేసింది, ఏపీఎం అవినీతి చేసింది ఎట్లా ఉంటుంది? యాజ్ ఏ అధికారిగా మీరు పీడీ గారు చేస్తుందని చెప్పి మీరు తీసుకుంటే మేము దానికి కరెంట్ రావుతాం. మీకున్న సీసీలు వీళ్ళందరూ బలంతో కోఆర్డినేషన్ అంటే సీసీలు అందరూ ఇక్కడ ఇష్టం వచ్చినట్టు ఇష్టాన్ని రాజ్యం 5 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నారు. 3 సంవత్సరాల నుంచి ప్రగతి నివేదిక 0 ఉందన్నారు. ఇప్పుడు ఏమొచ్చింది? ఆ జీరోని తీసుకురావాలంటే సీసీలు గతంలో ఉన్న ఏపీఎంలు తినేసిపోయినటువంటి రికవరీ చేసే క్రమం నచ్చలేదు. రికవరీ చేయాలనే బాధ్యతతోనే పనిచేస్తుందా లేదా తినేసిందా? అన్ని ఉన్నారు కదా, అన్ని మీరు కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించారు కదా.
2017 నుంచి ఆ విషయంలో సీసీలు సహకరించడం లేదు.
సీసీలు సహకరించలేదు,
అడిగింది
బాగలేరు, సీసీలు బాగలేరు.
వాళ్ళ పైన ఏం యాక్షన్ లేదు. 5 సంవత్సరాల నుంచి
మన ఏ అసలు ఇక్కడ టోటల్గా సీసీలు బాగలేరు.
ఇప్పుడు ఒక నిమిషం సార్, మీరు అడిగిన క్వశ్చన్స్ అని విన్నాము. నేను వచ్చిన తర్వాత నేను 3 మండలాలు వర్క్ చేస్తున్నాను. నేను వచ్చిన తర్వాత బాలాయపల్లికి వెళ్ళాము, అక్కడ వెంకటరెడ్డి టీం వేసాము. దాదాపు 75% ఉన్న శ్రీనిధి గారి మిగతా కానీ ఇప్పుడు ఇంప్రూవ్ చేశాము. అలాగే ఎంక్వైరీ వెంకటగిరిలో కూడా ఎంక్వైరీ ఒక టీం వేసాము, అక్కడ కూడా ఇంప్రూవ్ శ్రీనిధి ఇది 3 మండలాల్లో ఉండే శ్రీనిధి కూడా అక్కడ కూడా ఇంప్రూవ్, అక్కడ శ్రీనిధి ఓపెన్ అయింది, అక్కడ చేసాము. ఇక్కడ ఈ మండలం ఒక్కరి మీద ఫోకస్ ఏం చేయలేదు, మేము 3 మండలాల మీద ఫోకస్ చేసి 3 ఎంక్వైరీ చేస్తున్నాము. 3 మండలాల సిబ్బందిని మందలిస్తున్నాము.
సార్ మీరు చేస్తున్నారు, ఫోకస్ చేస్తున్నారు బాగా.
మీరు చెప్పిన దానికి గారిని వీక్లీ పీడీ గారు రివ్యూ మీటింగ్ పెడతారు. నెలకు ఒకసారి జిల్లాలో రివ్యూ మీటింగ్ అనేది పెడతారు. ప్రతి మీటింగ్లో ఈ మండలానికి సంబంధించిన మందలిస్తాను, పొలం గారు మందలిస్తున్నారు, తర్వాత కాన్ఫరెన్స్లలో మందలిస్తున్నారు. నువ్వు నీ మండల సిబ్బంది, ఒక మండల సిబ్బంది అంటే ఎంపీడీ గారు ఇక్కడ మండలానికి ఎట్లా అధికారులకు ఎట్లా సిబ్బంది ఉన్నారు ఎంపీడీ గారు చెప్తే వింటారు అందరు. అలాగే వెలుగు ఐకేపీ సంబంధించిన ఏ అట్లా కమాండ్ చేసుకోవాలి, చేసుకొని కోఆర్డినేట్ చేసుకోవాలి. ఆల్రెడీ పీడీ గారు వచ్చిన తర్వాత పొలం గారి గత చాలా విధాలుగా చెప్పాము, నేను కూడా చెప్పాము. ఎవరైతే పని చేయట్లేదో వాళ్ళందరూ మేము మందలిస్తూ వచ్చాము. ఇంకా నేను ఏం చేశాను, రిపోర్ట్ అమ్మ పొలం గారు పీడీ నాకు నేను ఆ రిపోర్ట్ ఆధారం చేసుకొని పీడీ గారు కూడా కంప్లైంట్ చేస్తారు, భయపడి రిపోర్ట్ చేయాల్సిన ఉద్దేశంతో రిపోర్ట్ అడిగాము. కానీ పీడీ ఈ తిరుపతిలో రివ్యూ పెట్టినప్పుడు పొలంని పలు పీడీ గారు రిపోర్ట్స్ ఇవ్వమంటే పీడీ గారు కానీ డైరెక్ట్గా అడగడం జరిగింది. సార్ నేను మీరు చెప్తున్నా సార్, అడగలేదన్నారు కదా, పొలం అడగలేదన్నారు కదా,
ఒక నిమిషం, ఒక సెకండ్. అమ్మ మీరు లెటర్లు ఇవ్వకపోయినందువల్లే ప్రగతి మీద ఎందుకు పడుతున్నావు, వాళ్ళ పాటి వాళ్ళు పనిచేసుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు కాపాడుకోవాల్సి ఏదో చేస్తున్నారు. నిన్న ఆ ఉద్దేశంతోనే నిన్ను సరెండర్ చేశాను. ఇప్పుడు లెటర్ రాసిపోతున్నావు కదా, ఈ రోజు ఏ సీసీ పని చెప్పి ఏ వివో చూసి వాళ్ళపైన మాకు లెటర్ ఉంది, వాళ్ళపైన మేము యాక్షన్ ఇంక నుంచి అయినా పని చేసి సరెండర్ చేసిన తర్వాత మేము లెటర్ రాసి వచ్చిన తర్వాత పనిచేసి చెప్పారు. ఆ తర్వాత వెంటనే రెండో రోజు మార్చారు. అది మాకు టైం ఇవ్వాలి కదా, మేము అప్పుడు లెటర్ తప్పు చేశారు సార్.
అది సార్, అది పీడీ గారు, అది
మీ ద్వారా పీడీ గారికి వినిపించుకుంటారని మీకు అడుగుతున్నా. మీరు చెప్పారు కదా వెళ్ళినప్పుడు.
సార్ మీరు వచ్చినప్పుడే చెప్పాను, మీరు మీ ఎదురు కూడా చెప్పాను, మీ పర్సనల్ కూడా చెప్పాను ఏం జరుగుతుందని.
అదే సార్ మీరు చెప్పారు కదా, తప్పుని ఎట్లా ఎట్లా రివర్స్ ఎట్లా చెప్పండి
కరెక్ట్ అది మీరు రైట్ అన్నారు. మళ్ళీ ఈరోజు మళ్ళీ రివర్స్ మాట్లాడుతున్నారు మీరు. నేనేం చెప్పాను, ఏం చెప్పినారు, మీకు ఎన్నిసార్లు చెప్పాను సెట్ చేసుకోమని చెప్పి ఎన్నిసార్లు మీకు మొదలు ఇచ్చాను, మీరు చెప్పలేదు
చెప్పారు. అదే కదా చూడలేదనే కదా సరెండర్ చేశారు,
1 or 2 days set
చెప్తారు కదా.
వెనుకబడి చేశారు.
చేసుకుంటారు సార్, 1 or 2 days set చేసుకోలేరుగా.
1 or 2 ఏది
మీటింగ్ ఇలా జరిగిందని మీరు వినిపిస్తారని చెప్తున్నాను సార్, ఇంకేం లేదు.
నేను చెప్తాను, నేను కూడా అన్ని
అది ఇబ్బంది.
మేము పీడీ గారు కలుస్తాం, మీరు చెప్పండి అక్కడ.
సార్ నేను కూడా చెప్తాను సార్, నేను 100% చెప్తాను. అర్థం కాదు, ఇక్కడికి వచ్చిన దానికి నేను ఛార్జీలు పెట్టి పక్కకు వస్తాను.
సార్ మీరు వచ్చినంత వల్ల మనకి ఇబ్బంది అనేది.
ఎందుకంటే నేను రావడం వాళ్ళు అంటే ఇక్కడ చేసేవాళ్ళు ఎక్కడ వాళ్ళు అంటే నేను తలదించుకొని వస్తుందనే ఉద్దేశంతో కొన్ని రోజులు నేను ఇన్ఛార్జ్ చేస్తానని తీసుకున్నాను తప్ప ఏసీగా నేను పూర్తి స్థాయి చేయడానికి లేదు సార్.
సార్ మీరు ఇన్ఛార్జిగా ఉన్న
నేను చెప్పేది ఏంటంటే సార్, నేను వచ్చిన తర్వాత మూడు పనుల సమానంగా వస్తున్నాను. ఎక్కువ ఈ డబ్బు వస్తుందంటే
మూడు మండలాలు సమానంగా ఉండేటప్పుడు డక్కిలి మండలం ఏపీఎం ఇంకో దగ్గర మార్చడం
కాదండి, నేను ఎక్కువ విమానాలకు వస్తున్నాను. ఎవరైతే అవినీతి చేశారో వాళ్ళిద్దరు ఇంటికి పంపించారు కదా, యాక్షన్ తీసుకోకపోతే మనం మాట్లాడాలి.
అదే మీరు చేసింది.
అందుకే సార్ ఇంకోటి సమగ్రమైన రిపోర్ట్లు మాకు ఏంటంటే పీడీ గారికి ప్రతిరోజు చివరి ప్రివెంట్ చేస్తున్నారు. మా మండలం బాగలేదు జరిగిందని నిన్న కూడా ఒక ఆయన వచ్చారు, మా ఎంక్వైరీ ఎప్పుడు వేస్తారు. అందుకని చేసి మళ్ళీ సోమవారం నుంచి టీవీకి పంపిస్తున్నారు. అది ఎవరైతే తిన్నాయి ఏపీఎం కానీ సీసీ కానీ లేకపోతే ఎవరైతే రిపోర్ట్ చేస్తారో మీ ప్రజా కూడా మీ గ్రామ స్థాయి వాళ్ళు చెప్పి అక్కడ ఎవరైతే తప్పు చేస్తారో మీకు కూడా తెలియపడతాం. మీ గ్రామ స్థాయిలో ఉండే వాళ్ళు పక్కన పెట్టండి. ఇంకొకటి కూడా 3 సంవత్సరాలు కాల పరిమితి. ఈ 3 సంవత్సరాలు బాగా సక్రమంగా కొనసాగిస్తాం. బాగా చేయలేని చెడ్డ వాళ్ళు కూడా పక్కన పెట్టడానికి ఏర్పాట్లు ఉన్నాయి. ఆ సర్క్యులర్ కూడా మీకు ఇస్తాము. మీ ప్రజాప్రతినిధిగా ఆ గ్రామ స్థాయిలో
అది ఎంపీటీసీలకి సర్పంచ్ వాళ్ళు వచ్చినప్పుడు తప్పు చేసి వివో ఏం చేయాలంటే అవకాశాన్ని అక్కడ ఏం చేయాలి, తప్పు చేసినప్పుడు తీసేదానికి అవకాశాలు ఉంటాయి.
మీరు సర్పంచి గ్రామ స్థాయిలో అక్కడ వాళ్ళు మీరు తెలుసుకోండి. ఆ కొనసాగి అవినీతి జరిగిందే మీకు రిపోర్ట్ ఇస్తాము, ఆ కొనసాగించాలి లేదో మీరు తెలియజేసుకోండి. సమగ్రమైన రిపోర్టు ఒక వారం రోజులు వస్తుంది. వారం రోజులు ఎంపీ గారు కాపిస్తాము, ఎంపీ కాపిస్తాము. దాని మీద గ్రామ స్థాయిలో మీరు తీర్మానించుకొని జిల్లా స్థాయిలో ఉండే పోస్టులు కానీ మేము నెల్లూరు జిల్లా బీడీకి రాస్తాం, చర్చకు పంపిస్తాం, వాళ్ళ వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. ఇది నేను ఎందుకంటే సార్, ఎందుకంటే.
అది ప్రాసెస్. అందరూ ఎవరైనా తొలగాల్సి తప్పు చేసిన ఎవరైనా.
కళ మీది, కృషి మాది. స్థలమైనా ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా consultancy.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. 100% vastu, 100% clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే అవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari real estate marketing private limited, Sridhars Krishna towers, 3వ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone 7842829186.